Pushpa 2తో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు టాలీవుడ్ హీరో అల్లు అర్జున్. తాజాగా ఈ హీరోపై బాలీవుడ్ స్టార్ హీరో అమితాబ్ బచ్చన్ మరోసారి ప్రశంసలు కురిపించారు. బన్నీ గొప్ప ప్రతిభావంతుడని పేర్కొన్నారు. కౌన్ బనేగా కరోడ్పతిలో ఓ కంటెస్టెంట్తో అల్లు అర్జున్ గురించి బిగ్ బి మాట్లాడారు. అమితాబ్ బచ్చన్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న షో కౌన్ బనేగా కరోడ్పతి ప్రస్తుతం దీని 16వ సీజన్ ప్రసారం అవుతోంది. దీని తాజా ఎపిసోడ్కు కోల్కతాకు చెందిన ఓ గృహిణి కంటెస్టెంట్గా వచ్చారు. ఆమె మాట్లాడుతూ తనకు అల్లు అర్జున్, అమితాబ్ అంటే ఎంతో ఇష్టమని చెప్పారు. దీనిపై అమితాబ్ స్పందిస్తూ అల్లు అర్జున్ తనకు వచ్చిన గుర్తింపులన్నింటికీ పూర్తి అర్హుడు. నేను కూడా అతడికి వీరాభిమానిని. ఇటీవల బన్నీ నటించిన పుష్ప the rule విడుదలై మంచి విజయం సాధించింది. మీరింకా ఆ సినిమాను చూడకపోతే వెంటనే చూడండి. అతడు గొప్ప ప్రతిభావంతుడు. అతడితో నన్ను పోల్చొద్దు అంటూ సరదాగా చెప్పారు. దీనికి ఆ కంటెస్టెంట్ స్పందిస్తూ కొన్ని సన్నివేశాల్లో మీ ఇద్దరి మేనరిజం ఒకేలా ఉంటుంది. ఈ షో వల్ల మిమ్మల్ని కలిశాను. ఏదో ఒక రోజు అల్లు అర్జున్ను చూస్తే నా కల నెరవేరుతుంది అని చెప్పారు.